అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు సంక్రాంతి నోముల్లో నందా దీపం నోము ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం కావాల్సినవి 13 గిన్నెలు బియ్యము, 13 మాణిక్యాలు, వత్తులు. ఏవైనా 13 గిన్నెలు తీసుకోండి. సైజు మన ఇష్టం ఉన్న సైజు తీసుకోవచ్చు. ఒక్కొక్క గిన్నెలో ఏం పెట్టుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకోండి, దాన్ని నిండుగా బియ్యం పోసుకోండి. ఆ బియ్యం మీద ఒక మాణిక్యం పెట్టాలి. ఇలా 13 గిన్నెలలో బియ్యం పోసేసుకొని మాణిక్యాలు పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. అన్ని మాణిక్యాలలో వత్తులు వేసేసుకొని అన్ని దీపాలు వెలిగించుకొని గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. ఇది నందా దీపం నోము. తోడు చెంబుల నోము ఎలా నోముకోవాలో చూపిస్తున్నాను. దీన్ని తోడు డబ్బాల నోము అని కూడా అంటారు. ఈ నోముకు మనకు ఇలాంటి చెంబులు తీసుకోవాలి. చిన్న సైజ్ అనేది మన ఇష్టము. ఎంతమంది తోడబుట్టిన వాళ్ళు ఉంటారో అన్ని చెంబులు తీసుకోవచ్చు. ఏది అక్క చెల్లెలే కానీ అన్నదమ్ములే కానీ ఎంతమంది ఉంటే అన్ని చెంబులు పెట్టుకోండి. ఆ చెంబులకు మంచిగా కంకణాలు కట్టుకోండి, పసుపు రాసుకోండి, బొట్లు పెట్టుకోండి. దాని నిండా పెరుగు పోసుకోవాలి, నిండుగా పెరుగు ఉండాలి. తర్వాత గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. ఇది మన తోడబుట్టిన వాళ్ళకు ఇచ్చుకోవాలి. నోముకున్న రోజు ఇవ్వడం వీలు కాకుంటే మీరు ఆ పెరుగు వాడుకొని మళ్ళీ మీరు ఇచ్చే రోజు ఫ్రెష్గా దాని నిండా పెరుగు పోసి వాళ్ళకి ఇవ్వచ్చు. బట్టలు కూడా పెట్టొచ్చు. బట్టలు వీలు కాకుంటే బ్లౌజ్ పీసెస్, టవల్స్ అయినా సరే మనకి వీలైనవి పెట్టుకోవచ్చు. ఇది తోడు చెంబుల నోము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.